తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి, అదేవిధంగా ఆంధ్ర తెలుగు ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రస్తుతము నేటి సమాజంలో వ్యవస్థలో ఏ రకంగా ఉన్నారు అంటే, ఐఏఎస్లో లంగలు ఉన్నారు, ఐపీఎస్లో దొంగలు ఉన్నారు, రాజకీయ నాయకుల్లో దోపిడీదారులు ఉన్నారు, ఆఖరికి న్యాయస్థానాల్లో కూడా జడ్జీలు తప్పుడు తీర్పులు ఇస్తూ అమ్ముడుపోయే విధంగా వ్యవహరించే విధంగా న్యాయస్థానాలు నేడు ఉన్నాయి. ఇలాంటప్పుడు అన్నలు ఉంటే, ప్రస్తుత నేటి సమాజం ఈ రకంగా ఉన్నటువంటి తరుణంలో ప్రతి వారు డబ్బుకే, డబ్బు, డబ్బు, డబ్బుకు అమ్ముడు పోయి ప్రతి వారు అవినీతి చేస్తున్నప్పుడు, ఇలాంటి సందర్భంలో అన్నలు ఉంటే నష్టము ఏంది, జరిగే ముప్పు ఏమిటి, అన్నలు ఉంటే తప్పు ఏంది అని ఈ సోషల్ మీడియా ద్వారా తెలుగు ప్రజలను ఆలోచించమని నేను మనవి చేస్తున్నాను. అన్నలు ఉంటే నష్టమేంది, ముప్పేంది, అన్నలు ఉంటే అసలు తప్పేంది? మీకన్నా నయమే కదా అన్నలు, మీకంటే లంగలు కాదు కదా, మీకంటే దొంగలు కాదు కదా. మరి మీకంటే అధ్వానంగా వ్యవహరించేవారు కాదు కదా అన్నలు అని ఈ సోషల్ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. అంటే ప్రతి వారు ఐఏఎస్, ఐపీఎస్, రాజకీయ నాయకులు, ఆఖరికి న్యాయస్థానాలు, ప్రతి వారు డబ్బులకు అమ్ముడు పోయి అవినీతికి పాల్పడుతుంటే, ఇలాంటి తరుణంలో అన్నలు ఉంటే వారిని ఏరిపారేయడానికి అన్ని వర్గాలు కుట్ర పన్ని ఇలా చంపేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ప్రజలారా, మరి ఇలాంటి తరుణంలో ప్రస్తుత సమాజంలో అన్నలు ఉండాలా వద్దా? అన్నలు వీరికంటే ప్రమాదకరమా? ఒకసారి ఆలోచించండి. అన్నలు వీరికంటే ప్రమాదకరమా? నేడు వీరు చేస్తున్నటువంటి అవినీతి లుచ్చా పనుల కంటే అన్నలు ప్రమాదకరమా అని ఈ సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని ఒకసారి ఆలోచించండి అని నేను మనవి చేస్తున్నాను.